Korutla మండలం మోహన్రావుపేట భాగ్య మధ్యాహ్న భోజనం వర్కర్లం. మాకు జీతాలు నెల నెలకి ఇస్తామన్నారు, ఇవ్వలేరు. మాకు జీతాలు పదివేలు పెంచుతా అని హామీలు ఇచ్చిండ్రు. ఇప్పటికి సో మాకేం పెంచలేరు. మూడు వేలే ఇస్తుండ్రు. ఆ మూడు వేలు సో రెండు రెండు సార్లు ఇస్తుండ్రు, వెయ్యి ఒకసారి, రెండు వేలు ఒకసారి. పిల్లల సువా డబ్బులు నెల నెల కత్తెల, ఆరు నెలల బిల్లులు ఆగిపోయినాయి. ఇప్పటికి ఏడు నెలలు, ఈ నెలతోనే ఏడు నెలల బిల్లులు ఉన్నాయి మాకు వచ్చేటి. కోడిగుడ్లు ఇత్తలేరు. అంగడి వారికి ఇచ్చినట్టు మాకు సువే సరఫరా అయ్యింది కోడిగుడ్లు. మీరు ఇచ్చేటి గవర్నమెంట్ ఐదు రూపాయలు అయితే మేము పెట్టేటి ఏడు రూపాయలు పెట్టుకుంటున్నాం. రాయి జాగు మేము పిల్లలకు ప్రతిరోజు చేసిపోతున్నాం. ఒక్క రూపాయి వాళ్ళకి ఏమి ఇత్తలేరు. మా బాధలు మా కష్టాలు కొద్దిగా చేరికి తీసుకొని మమ్మల్ని జీతాలు పెంచేటట్టు చూసి పిల్లలకు నెల నెలకు డబ్బులు వేస్తట్టు చూడండి. ఎందుకనాలి నువ్వు కొంటాను. నెల నెలకు డబ్బులు అయ్యాక ఇబ్బందులు పడి అప్పులు తీసుకొచ్చుకొని మూడు రూపాయలు అడ్డి పెట్టి తెచ్చుకొని ఎల్లదీస్తున్నాం. పిల్లలకు ఇబ్బంది కాకుండా బాధలు పడుతున్నాం. ఎందుకంటే పిల్లలను గోస పెట్టద్దు, బాధలు పెడితే ఇబ్బంది ఉంటదని మేము బయట తెచ్చుకుంటా ఇబ్బందులు పడి మీరు బిల్లు పంపకుండా మేము పిల్లలకైతే ఆహారం అయితే పెడుతున్నాం టైం టైం ప్రకారంగా. సిక్క కూరలు చేసుకుంటా పిల్లలకైతే చేస్తున్నాం మంచిగా. వారానికి మూడు సార్లు ఎగ్గు పెడుతున్నాం.
జిల్లా చిన్నమెట్పల్లి చిన్నబడి పద్మ మాట్లాడు. ఏమనగా పిల్లలకు సరైన అవి మీరు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా సరైన పోషకాలు మాత్రం అందిస్తున్నాం పిల్లలకు. మేము మాకు పదివేల జీతము ఇస్తామని హామీనిచ్చిండ్రు హామీనిచ్చిండ్రు కానీ జీతాలు పెంచుతలేరు, సరైనట్టు మాకు బిల్లులు ఎత్తలేరు. ఇప్పుడు అసెంబ్లీలో ఎట్లా నడు జరుగుతుందో మాకు వాళ్ళతోని మాకు బిల్లులు చేయాలని మేము కోరుకుంటున్నాం. కోరుకున్న ఏంటంటే మీరు బిల్లులు చేయకుంటే పిల్లలకి ఎక్కడి నుంచి పెట్టుడు? అంగన్వాడోళ్ళకు ఇచ్చినట్టు ఇవని అన్న గుడ్లు పంపివంటున్నాం మేము. ఎక్కడ ఏం కోరుకుంటలేము. అంగన్వాడోళ్ళకి ఎట్లయితే మాకు గట్లనే ఇవ్వాలని సార్ని మేము తెలియజేస్తున్నాం. ఆ సారు మమ్మల్ని పట్టించుకొని అసెంబ్లీ లోపటికి మమ్మల్ని తీసుకొని మా ఎంతో మందిది అక్కడ వెళ్తుంది వెళ్తుంది కానీ మధ్యాహ్న భోజనం మాత్రం వెళ్తలేదు. మేము ఎవరికి కనత్తలేము. మధ్యాహ్న భోజనంకు ఇరవై రెండు సంవత్సరాల నుంచి వేసుకుంటా రూపాయి బాబులప్పటి నుంచి కష్టపడుతున్నాం. మా కష్టాలు ఎవరు సుగా తీస్తలేరు. ఏ ప్రభుత్వం వచ్చినా మమ్మల్ని పట్టించుకునేటోళ్ళే లేరు. మరి ఇప్పటికైనా సారు పట్టించుకొని మమ్మల్ని చర్య తీసుకొని అసెంబ్లీలో కానీ ఎక్కడనే కానీ మాకు బిల్లులు పదివేల జీతము వేయాలా, పిల్లలకు నెల నెలకు ఆహారం అందియాల. మా పిల్లలు ఒకటి కాదు, వేరే పిల్లలు ఒకటి కాదు. నా పిల్లలు మొత్తము అందులోనే చదువుతారు. మా పిల్లలతో మేము ఆ పిల్లలని అందరినీ చూస్తున్నాం.
పిల్లలకు సుగా ఇత్తలేరు సరైనట్టు. ఇప్పుడు మళ్ళా రావి జావ పోస్తున్నాం కాబట్టి దానికి సుగా ఏమి ఇత్తలేరు. మేము ఏమన్నా ఖరాబు చేస్తే, ఏమన్నా చేస్తే మీరు మమ్మల్ని ఇది చేసుకోవాలి కానీ మమ్మల్ని ఇబ్బందులు బాగా పెట్టుతున్నారు. పిల్లలకి ఎక్కడికి వెళ్ళి తెచ్చి పెట్టు అంటారు. ఒకరోజు వెనక ముందైనా ఆగేటట్లేరు. ఇక్కడ ఇచ్చిన కాడ పుస్తకాలు తాళ్ళు కూడా పెట్టి అప్పు కట్టినాం మొన్న. ఎందుకంటే ఎట్లుండాలి అట్లుండాలని కొండ వేసుకొని తిరుగుతున్నాం మేము అట్లా.
मेरा नाम जहूरा बेगम, korutla हमारा। मेरा नाम जहूरा बेगम, korutla korutla हमारा। और यूपीएस कागजीपुरा स्कूल में बनाते हम, प्राइमरी स्कूल। और हम तनख्वाह महीने महीने को नहीं आ रही और तीन हज़ार तनख्वाह बोल के बोले, हज़ार एक बार आ रही, दो हज़ार एक बार आ रही और दस हज़ार तनख्वाह करते बोल के बोले सर। कांग्रेस की हुकूमत आई तो तनख्वाह बढ़ाते बोल के बोले, तनख्वाह भी नहीं बढ़ाए। फिर हम लोग बाकी करके उधर से उधर लेकर के पका रहे बच्चों को। हमारे बच्चे भी वही स्कूल में पढ़ते, हमारे बच्चे जैसा कि वो बच्चों को हम लोग वैसी चाह के पका के दे रहे। और जैसे अंडे भी हम गवर्नमेंट से आना, आशा वर्क को आंगनबाड़ी वाला कैसा देते कि हमको अंडे वैसे भिजा देना और हम लोग बाकी करके फिर भी पका रहे। और, और कहाँ पर भी और असम में भी हमारा नाम नहीं निकल रहा। आंगनबाड़ी वाला को तनख्वाह बढ़ाते बोल के बोल रहे। फिर ये मध्याह्न भोजन वालों को तो कुछ भी नहीं बोल रहे, जिक्र नहीं निकाल रहे, हमारा तो नाम ही नहीं है कहीं भी। और हमारे भी दस हज़ार तनख्वाह करना, अंडे भी वहाँ से भिजाना हमारे को और महीने महीने को तनख्वाह दे देना और पकवान के पैसे भी महीने महीने को, पेंडिंग बिल नहीं रखना, बच्चों के पैसे भी बढ़ाना। अंडा सात रुपये है, सात रुपये में अंडा हम दे रहे तो हमारे आ रहा कितना, पाँच रुपये आ रहा वहाँ पर, दो रुपये हम लास हो रहे। और हफ्ते में तीन बार अंडे दे रहे, हाँ जुम्मा और पीर चार अंडे दे रहे। लास्ट हम लोग अंडे दिए दिन हम लोग लास हो रहे। क्यों बोल तो अब बाईस साल से पकवान कर रहे बोल के हम लोग नहीं छोड़ रहे स्कूल के, मतलब गवर्नमेंट का है ना बोल के आज निकल फायदा होता हमको बोल के सोच के हम लोग पका रहे, हम लोग इसमें लास हो रहे। और सर रेवंत रेड्डी सर हमारे दस हज़ार तनख्वाह बढ़ाना और महीने महीने हमारी बिल डाल देना, बच्चों के पैसे बढ़ाना और हमारा भी तुम थोड़ा बहुत ख्याल करना।